Hi friends, welcome to my channel. కంపెనీకి టెంపరవరీ సీఈఓగా సుధాకర్ని నియమిస్తానని కౌశికి అనగానే కోపంతో రగిలిపోతున్న యువరాజ్ నన్ను చెయ్యక్క, ఇది ఫైనల్ అని అంటూ ఉంటాడు. ఇక ఇదేమైనా ఆట అనుకుంటున్నావా యువరాజ్, బాధ్యత. ఏదైనా తేడా జరిగితే కంపెనీ కూలిపోతుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. కేదార్ కూడా ఏదైనా జరిగితే మళ్ళీ పైకి లేవడానికి చాలా టైం పడుతుంది అని అంటూ ఉండగా, ఏయ్ మా ఇంట్లో విషయాలు మీకెందుకు అని యువరాజ్ వాళ్ళని తిడుతూ ఉండగా సుధాకర్ వాళ్ళన్న దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు. ఇక కోపంతో రగిలిపోతున్న యువరాజ్ మీరు చస్తే గాని నాకు ఆ పదవి రాదని మీరు నిరూపించారు నానా అని ఒక్కసారిగా అనేస్తాడు యువరాజ్. దాంతో అందరూ షాక్ అవుతారు. వైజయంతి ఇలా అంటుంటుంది, ఏంటా మాటలా బొడా అని అంటూ ఉంటుంది. ఏం చేయమంటావమ్మా, అడ్డమైన వాళ్ళందరూ నన్ను నానా మాటలు అంటుంటే ఇంకేమీ చేయమంటావు అని అంటూ ఉంటాడు యువరాజ్ వైజయంతితో కూడా. ఇక కోపం తట్టుకోలేని కేదార్ యువరాజ్ కాలర్ పట్టుకొని నాన్న చావునే కోరుకుంటావారా అని నిలదీస్తూ ఉంటాడు. యువరాజ్ కేదార్లని జగదాత్రి ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అక్కడ మాట మాట పెరుగుతుంది. వాళ్ళు అలా కొట్టుకుంటూ ఉండగా కౌశికి ఒక్కసారిగా పైకి లేచి, నేను చెప్తున్నాను బాబాయే టెంపరవరీ సీఈఓ, ఇది నా ఫైనల్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వైజయంతి కూడా కోపంగా కన్న కొడుకుని నాలా మాటలు అంటుంటే గుండ్రాయిలాగా కూర్చున్న నాయనని నిన్నొక్కనే చూస్తున్నా అని అంటూ సుధాకర్ని కూడా వైజయంతి తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోగా వదిన అని జగదాత్రి కౌశికిని అంటుంటుంది. నాకేం చెప్పొద్దు జగదాత్రి అని అంటూ సుధాకర్ దగ్గరికి వెళ్ళి బాధపడద్దు బాబాయ్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. యువరాజ్ చావుని కోరుకోవడం, వైజయంతి కూడా నీదే తప్పు అని సుధాకర్ని నిందించడంతో జరిగినవన్నీ తలుచుకుంటున్న సుధాకర్ దగ్గరికి కౌశికి వచ్చి బాబాయ్ అని ప్రేమగా పిలుస్తుంది. నన్ను క్షమించండి బాబాయ్, అసలు సీఈఓ గురించి అందరి ముందు నేను ప్రస్తావించకూడదు, తప్పు చేశాను అని అంటూ ఉండగా నీది తప్పు లేదమ్మా, నాదే తప్పు. అన్నదమ్ములు కొట్టుకోవడానికి తండ్రి ఎప్పుడూ కారణం కాకూడదు. తండ్రి కళ్ళ ముందే అన్నదమ్ములు కొట్టుకుంటుంటే తండ్రి రోజు చస్తూ ఉంటాడమ్మా అని అంటూ ఉంటాడు సుధాకర్. అప్పుడే జగదాత్రి కేదార్లు లోపలికి వస్తారు. సారీ నానా అని అంటూ ఉంటాడు కేదార్ కూడా. సారీ అక్క అని చెప్తూ ఉండగా యువరాజ్ ఆవేశంలో ఉన్నాడు. నువ్వైనా ఆలోచనతో ప్రవర్తిస్తావనుకుంటే నువ్వు కూడా గొడవలు పడుతున్నావు అని కౌశికి అనగా, అందుకే సారీ చెప్పడానికి వచ్చాడు వదిన అని అంటూ జగదాత్రి అంటుంటుంది. సరే ఈసారికి వదిలిపెడుతున్నా కానీ గొడవలు పడకూడదు అని అంటూ కౌశికి మందలిస్తూ ఉంటుంది. నిజంగానే నా చావుతో ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి అని అనిపిస్తే నేను చావడానికైనా సిద్ధం అని సుధాకర్ అనగానే మోకాళ్ళ ముందు కూర్చొని అలా అనకూడదు నాన్న, నా చిన్నప్పటి నుంచి నాన్న అన్న పిలుపు కోసం ఎదురు చూస్తున్నా, ఇప్పుడు నాన్న అన్న పిలుపుకి నన్ను దూరం చేయకండి అనగానే కేదార్ ప్రేమకి పొంగిపోయి పైకి లేచి గట్టిగా హత్తుకుంటాడు కేదార్ని సుధాకర్. ఇక ఆ తర్వాత సుధాకర్ని కూర్చోబెట్టి మీ మౌనాన్నైనా నేను భరించగలను, మౌనం వెనకాల ప్రేమైనా ఉండొచ్చు, కోపమైనా ఉండొచ్చు, కానీ మీ కొడుకుని నేను కాదు అన్న మాట మాత్రం భరించలేను నానా అంటూ అక్కడి నుండి కేదార్ వెళ్ళిపోతాడు. తెల్లవారగానే అందరికీ పాలు కాఫీ అందిస్తూ ఉంటుంది జగదాత్రి. ట్రేలో కాఫీలన్నీ పట్టుకుని వెళ్తున్న జగదాత్రిని ఇవెవరికి అని అడుగుతుండగా అత్తయ్య గారికి, నిషికి, మామయ్య గారికి షుగర్లెస్ కాఫీ, పాలు వదినకి అని అంటుండగా నాన్నకి కాఫీ నేనిస్తా అని అంటూ జగదాత్రి చేతిలో నుండి కాఫీని తీసుకొని సుధాకర్కి అందించబోతాడు కేదార్. ఇక thank you అమ్మ జగదాత్రి అని సుధాకర్ అంటూ ఉండగా కేదార్ చేతులని చూసి ఆశ్చర్యపోతూ నువ్వెందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు సుధాకర్. చిన్నప్పటి నుంచి నాన్నతో కలిసి జాగింగ్కి వెళ్ళాలని, ఆ తర్వాత కలిసి కాఫీ తాగాలని నా చిన్నప్పటి నుంచి కోరిక నాన్న. అలా మీరు నన్ను కొడుకుగా ఒప్పుకోలేరు కదా, అందుకనే నేను మీతో కాఫీ తాగడానికి అదృష్టం లేకపోయినా కూడా కనీసం మీకు కాఫీ అందించి సంతోషపడాలి అనుకుంటున్నాను. ఎందుకు నాన్న నాతో కాఫీ కూడా తాగలేరా? నా చేతి కాఫీని కూడా మీరు తాగలేరా? సారీ, ఇంకొకసారి ఇలా చేయను అని కేదార్ నొచ్చుకుంటూ అంటూ ఉండగా అలా కాదు, నా పనులు నాకు చేసుకోవడం ఇష్టం, నిన్ను ఇబ్బంది పెట్టలేక అన్నానంతే అని అంటూ కాఫీని తీసుకొని అక్కడ పెడతాడు సుధాకర్. కేదార్ వెళ్ళిపోగానే అటు ఇటు చూసి మెల్లిగా కాఫీ తాగుతూ ఉంటాడు సుధాకర్ సంతోషంగా. అది వెనకాల నుండి చూసిన కేదార్ సంతోషపడుతూ ఉండగా, ఏంటి నిన్న నైట్ జరిగిన గొడవకి నువ్వు సాడ్గా ఉంటావనుకుంటే చాలా హ్యాపీగా ఉన్నావు అని జగదాత్రి కేదార్ని అడుగుతుండగా కేదార్ చూపులని చూస్తూ సుధాకర్ కాఫీ తాగడం గమనిస్తుంది దాత్రి. ఓహో, నువ్వు ప్రేమగా అందించిన కాఫీ తాగారా మామయ్య? తొందరలోనే వజ్రపాటి సుధాకర్ పెద్ద కొడుకు వజ్రపాటి కేదార్ అన్న అనౌన్స్మెంట్ రాబోతుందన్నమాట అని హ్యాపీగా అంటుంటుంది జగదాత్రి. నిజంగా ఆ రోజు వస్తుందంటావా అని కేదార్ అంటుండగా ఖచ్చితంగా వస్తుంది, ఇంట్లో పరిస్థితులు మారితే ఖచ్చితంగా అవి జరిగి తీరుతాయి అని జగదాత్రి ధైర్యం చెప్పగానే నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు కేదార్. ఇక పైనుండి ఇదంతా చూస్తున్న యువరాజ్, నేనేమో వాణ్ణి ఇంట్లో నుండి గెంటేయాలి అనుకుంటే మీరేమో ఇంటి పెద్ద కొడుకుగా అనౌన్స్ చేయడానికి చూస్తున్నారా నానా? అది జరగనివ్వను కదా, వాణ్ణి నేను ఇంట్లో నుండి గెంటేస్తే మీరు వాడిని మర్చిపోలేరు. అలా కాకుండా వాడిపై నింద అసహ్యం పడితే ఆ తర్వాత వాడిని మీరు తీసుకురాలేరు. నేను అదే చేస్తా అని అంటూ రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఒక ఇన్హేలర్ని చూస్తూ ఇది వాడకూడదు అనుకున్నాను నాన్న, కానీ తప్పట్లేదు అని అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన వైజయంతి నిషిలను చూస్తాడు. ఏదో ఒకటి చేసి మీ నాయన స్థానంలో నువ్వు వెళ్ళరా అని అంటుండగా, వెళ్తాను అమ్మా, అక్కే నన్ను వెళ్ళమనేలా చేస్తా, అంతేకాదు కేదార్ని తల మీద పెట్టుకున్న అక్క నాన్నల చేతనే వాణ్ణి ఇంటి నుండి గెంటించేలా చేస్తా అని అంటుండగా వైజయంతి కంగారు పడుతూ, ఏదైనా చెయ్యట్లేదు కదా నువ్వు తప్పుగా, మీ నాన్నని ఇబ్బంది పెట్టట్లేదు కదా అని అంటుండగా, ఏం కాదమ్మా నేను చూసుకుంటా అని విసుగ్గా వెళ్ళిపోతాడు. నాకు భయంగా ఉందమ్మా అని నిషితో వైజయంతి అంటూ ఉండగా, ఏం కాదత్తయ్య అని అంటూ ఉంటుంది నిషి కూడా. మెల్లిగా సుధాకర్ రూమ్లోకి వెళ్ళి పాత ఇన్హేలర్ని తీసేసి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ఇన్హేలర్ని పెడతాడు యువరాజ్. ఆ తర్వాత కేదార్ రూమ్లోకి కూడా వెళ్ళి ఏదో చేస్తాడు. ఇక తర్వాత సుధాకర్ని చూస్తూ, టిఫిన్ చేశాక నేను పెట్టిన ఇన్హేలర్ని కొట్టుకున్నాక నీకు ఊపిరాడదు, అప్పుడు దానికి కారణం కేదార్ అని చెప్పి ఇంటి నుండి గెంటేయొచ్చు అని ప్లాన్ వేసుకుంటాడు యువరాజ్. టిఫిన్ తర్వాత వైజయంతి నా ఇన్హేలర్ తీసుకురా అనగానే కేదార్ సుధాకర్ రూమ్లోకి వెళ్ళి ఇన్హేలర్ని తీసుకొస్తాడు. ఆఫీస్కి వెళ్తున్న సుధాకర్కి ఊపిరి ఇబ్బంది అవ్వడంతో కేదార్ ఇచ్చిన ఇన్హేలర్ని కొట్టుకుంటాడు. కానీ ఊపిరాడక కింద పడిపోవడం చూసిన కేదార్ సుధాకర్ని పైకి లేపి సోఫాలో కూర్చోబెడతారు. ఇక ఎన్నిసార్లు ఇన్హేలర్ కొట్టుకున్నా సుధాకర్కి ఊపిరి అందదు. అప్పుడు జగదాత్రి అది గమనించి సుధాకర్ చేతిలో నుండి ఇన్హేలర్ని తీసుకొని, ఇది మామయ్య వాడేది కాదు వదినా అని అంటూ కౌశికి చూపించగా కౌశికి కూడా అదే మాట అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని నిషి అంటుండగా, అంత టైం లేదు, డాక్టర్కి ఫోన్ చేసి ఇవ్వండి వదినా అని అంటూ ఫోన్లో డాక్టర్తో మాట్లాడి నిషి వాటర్ తీసుకురా అంటూ డాక్టర్ చెప్పిన ట్యాబ్లెట్ని కేదార్కి అందించి సుధాకర్ చేత మింగేలా చేస్తుంది జగదాత్రి. కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతాడు సుధాకర్. అసలు ఇన్హేలర్ ఎలా మారింది అని జగదాత్రి అనగానే యువరాజ్ కోపంగా కేదార్ కాలర్ పట్టుకొని, ఏం చేసావురా మా నాన్నని చంపడానికి ట్రై చేసావు, ఎన్ని ప్లాన్స్ వేసినా మా నాన్న నిన్ను కొడుకుగా ఒప్పుకోలేదని చంపేస్తావా అని అంటూ కేదార్ కాలర్ పట్టుకోగా నేనేం చెయ్యలేదు అని అంటుంటాడు కేదార్. మీకు ఇన్హేలర్ ఇచ్చింది ఎవరు నాన్న అనగానే కేదార్ అంటాడు సుధాకర్. ఇక అలా ఎందుకు చేస్తాడు కేదార్, వదిన మీరైనా నమ్మండి కేదార్ అటువంటి వాడు కాదు అని అంటూ ఉండగా కౌశికి ఎటో తేల్చుకోలేకపోతుంది. అందరూ కేదార్ని నానా మాటలు అంటుండగా అక్కడ గొడవ చిలికి చిలికి పెద్దదవుతుంది. కౌశికి ఒక్కసారిగా కోపంగా ఆపండి అని అరుస్తూ ఉంటుంది. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, నేనే కావాలని ఇన్హేలర్స్ మార్చానని నువ్వు రుజువు చేస్తే నేను దాత్రి ఇంటి నుండి వెళ్ళిపోతాం అనగానే వైజయంతి, యువరాజ్, నిషి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడే ప్రూవ్ చేస్తా అంటూ కేదార్ రూమ్లోకి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటారు. నీకు ఇక్కడ రుజువులున్నాయా యువరాజ్ అని జగదాత్రి అంటుండగా మెడిసిన్ కవర్తో కేదార్ రావడం నేను చూసా అంటూ డ్రా నుండి ఒక మెడిసిన్ బాక్స్ని తీసి రిసిప్ట్తో సహా చూపిస్తూ ఉంటాడు. అది చూసి జగదాత్రి కేదార్లు ఆశ్చర్యపోతారు. యువరాజ్ కుట్రని జగదాత్రి ఎలా బయటపెడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.